ప్రపంచ మేధావి, అణగారిన వర్గాల ఆశాజ్యోతి, భారతదేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి మా దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ద్వారా నిర్మాణం జరిగినటువంటి భారత రాజ్యాంగం ఆమోదించినటువంటి రోజు ఈరోజు. ఈ రాష్ట్రమే కాదు, ఈ దేశం యావత్తు కూడా అంబేద్కర్ గారిని స్మరించుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి రాజ్యాంగం, గొప్ప రాజ్యాంగం, పెద్ద రాజ్యాంగం ఈ దేశానికి గిఫ్ట్గా ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకోవటం ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకి ఎంతైనా ఇది అవసరం అని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ దేశంలో ఎంతోమంది అంటా ఉన్నారు అంబేద్కర్ గారు ఎస్సీలకు నాయకుడు, మాలామాదిగలకు నాయకుడు అని చెప్పని. నిజం చెప్పాలంటే అంబేద్కర్ గారు ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకి, ప్రతి వ్యక్తికి నాయకుడు. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని, కేంద్ర ప్రధానమంత్రిని ఓటు హక్కు ద్వారా ఈరోజు మనం ఎన్నుకున్నామంటే ఆ ఓటు హక్కు కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే కానీ ఇంకెవరు కాదు. ఈ దేశంలో మొదటి ప్రధాని, మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు మొదటి ప్రధానిగా ఉన్నటువంటి నెహ్రూ గారు. నెహ్రూ గారు ఓటు హక్కుతో ఆయన్ని ఎన్నుకోలేదు ఈ దేశ ప్రజలు. ఆయన్ని ఏకపక్షంగా, ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అది ధనిక వర్గం, సామాజిక వర్గం, అదేవిధంగా సామంతులు ఆయన్ని ఎన్నుకున్నారు తప్ప ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డ ఓటేసి మాత్రం ఆయన్ని ఎన్నుకోలేదు. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈరోజు ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పాలించేటువంటి వ్యక్తుల్ని ఓటు హక్కు ద్వారా ఎన్నుకుంటున్నామంటే ఈరోజు ప్రతి బిడ్డకి, 18 సంవత్సరాలు నిండిన ప్రతి బిడ్డకి ఓటు హక్కు అనే దాన్ని ఆయుధాన్ని కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అది మనం అందరం కూడా గమనించుకోవాలి. అంతేకాదు, ఈరోజు ఎంతోమంది చెప్తా ఉన్నారు మాలామాదిగల నాయకులు. నిజంగా చెప్పాలంటే ఈ దేశంలో మాలా మాదిగలు మాత్రమే ఆయన పేరుని నాశనం చేసే పరిస్థితి వస్తుంది తప్ప మాలా మాదిగలు ఆయన పేరును వాడుకుంటా ఉన్నారు. ఎవరు కూడా ఆయన కోసం శ్రమించే పరిస్థితులు ఈరోజు లేరు. అంతేకాదు, ఎంతోమంది నాయకులు, రాజకీయ పార్టీ నాయకులు కూడా ఆయన వర్ధంతికి, జయంతులకి దండలేసిపోతున్నారు తప్ప ఆయనకి నిజమైనటువంటి నివాళులు అర్పించడం అంటే నేను ఒకటే చెప్తా ఉన్నాం. గత 13 సంవత్సరాల నుండి మా ఆంధ్ర MRPS, అదేవిధంగా అంబేద్కర్ ఆశయ సాధన సమితి, మేమందరం కూడా అంబేద్కర్ గారి బొమ్మని కరెన్సీపై ముద్రించాలని 13 సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తూ ఉన్నాం. నిజంగా ఆయనకంటూ నివాళులు అర్పించడం జరిగితే ఇది సక్సెస్ చేయండి, పార్లమెంట్లో దీన్ని బిల్లు పాస్ చేయండి. అదేవిధంగా అంబేద్కర్ గారి బొమ్మని ఇండియన్ కరెన్సీపై ముద్రించాలని మేము చేస్తున్న డిమాండ్కి అన్ని కులాలు, ఎందుకంటే నేను ఈ మధ్య చూస్తూ ఉన్నాం, బీసీలు ఎక్కడా కూడా అంబేద్కర్ గారి పేరు స్మరించే పరిస్థితి కూడా లేదు ఈరోజు. ఎందుకంటే అత్యధికంగా ఈ దేశంలో రిజర్వేషన్ అనుభవిస్తున్నటువంటి ఏదైనా ఉంది అంటే అది బీసీలు మాత్రమే. బీసీ సంఘం ఈరోజు అంబేద్కర్ గారిని మర్చిపోయారు. ఎందుకంటే ఎస్సీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాలు 15% అయితే బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలు 27%. అంతేకాదు బీసీల కోసం 52% రిజర్వేషన్ రావాలని చెప్పని ఆయన ఆ రోజు పదవి త్యాగానికి కూడా సిద్ధపడినటువంటి అంబేద్కర్ గారి గురించి బీసీలు ఇంకా వెనకడుగు వేస్తూ ఉన్నారు. ఆయన కోసం పోరాటం చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు, ప్రతి సంఘం కూడా అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించాలి. అదేవిధంగా ఆయన చేసినటువంటి శ్రమ రాజ్యాంగానికంటే ముందు ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలు పోవాలి, సమానతలు రావాలి. ఈ దేశంలో ప్రతి మనిషి ఇంకో మనిషికి తక్కువ కాదని చెప్పని ఆయన చేసిన పోరాటం మనం అందరం గుర్తుంచుకోవాలి. ఈరోజు ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క సంఘం కూడా అంబేద్కర్ గారి ఫోటోని భారత కరెన్సీ ముద్రించాలని, ఎందుకంటే ఆయన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది అవతరించిందంటే అంబేద్కర్ గారి వల్ల తప్ప ఇంకెవరి వల్ల కాదు. కాబట్టి నిజంగా ఆయనకి నివాళులు అర్పించాలంటే అంబేద్కర్ గారి ఫోటోని భారత కరెన్సీలో ముద్రించాలని ఈరోజు భారతదేశం మొత్తం అంబేద్కర్ గారిని గుర్తుంచుకొని భారత రాజ్యాంగాన్ని ఆయన మనకి ఇచ్చినటువంటి అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకుని ఆయనకి నివాళులు అర్పించాలని తెలియజేసుకుంటూ జై డాక్టర్ అంబేద్కర్, జై భీమ్.